నేను ఆర్టీసీ డిపో మేనేజర్ ఆధోని డిపో నా పేరు మొహమ్మద్ రఫీక్ అండి ముఖ్యంగా దీనికి మార్లముడికి గ్రామానికి బస్సు సౌకర్యం గురించి మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు దాని మీద వెంటనే స్పందించి మా ఆర్ఎం గారికి మాకు వెంటనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది అక్కడ బస్సు తిప్పడానికి అవకాశం ఉందా లేదా సర్వే చేసి చెప్పమంటే వెంటనే వారి ఆదేశానుసారము నిన్ననే నేను మీ గ్రామానికి వచ్చి ఇక్కడ రోడ్డు పరిస్థితులు పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది గమనించి వెంటనే వాళ్ళ ఆదేశానుసారం బస్సును కూడా రవాణా చేసకు ఎలాంటి రోడ్డు పరిస్థితి కూడా బాగుంది కాబట్టి మేము వెంటనే తదనుగుణంగా నేను ఈరోజు పద్యార్థులకు బస్సు చౌకం కల్పించమని ఈరోజు రోజు కాల సమయం ప్రతిరోజు మీకు సమయానికి పిల్లలకు మార్లబడికి గ్రామం నుంచి ఓలగంద వెళ్ళటకు మరియు సాయంకాలం స్కూల్ పిలిచిన తర్వాత ఓలగంద నుంచి ఈ గ్రామానికి పశువులకసేము కల్పించాము దీని అందరికీ కృషి చేసిన మన